ఎర్రమాధవ రఘుపతి రెడ్డి, గ్రామం దాచారం, మండలం మాడుగులపల్లి, జిల్లా నల్గొండ. చార్మి వడ్లు 2 సంవత్సరం 2 ఇయర్స్ నుంచి సీజన్ చేస్తున్నాం. ఎకరానికి 37 క్వింటాల మట్టి వస్తుంది ఎకరానికి. ఈ మండలం ఫస్ట్ తెచ్చిన సీడు చందనపల్లి రామరెడ్డి వాళ్ళ రైతు సేవ దాంట్లో. మొన్న లేటెస్ట్గా ఎవరిన తిప్పర్తిలో యాదగిరిరెడ్డి అని రైతు, అగ్రో రైతు దాంట్లో తీసుకొచ్చినాం. ఈసారి కూడా మొన్న జస్ట్గా 5 ఎకరాలు కోసినాం. 5 ఎకరాలు కోస్తే 187 క్వింటాలు అయింది. 57 బస్తాలు మట్టి వచ్చినాయి. అంటే 37 క్వింటాలు అన్నట్టు ఎకరానికి. ఇప్పుడు కూడా ఇంకొక 13 ఎకరాలు ఉంది, అది ఇప్పుడు కోస్తున్నాం. నల్గొండ రామలక్ష్మణ్ మిల్లులో అమ్మినాము. పచ్చి వడ్లే 2050 రూపాయలు పోయినాయి. ఇది కూడా అదే రేటు, ఫస్ట్ టైం మాట్లాడుకోవడం జరిగింది. ఇది కూడా అదే రేటు. ఈ చార్మిని వడ్లు అనేది రోగశక్తి చాలా తట్టుకుంటుంది. ఈ ఎన్ను కూడా 250 గింజల నుంచి 300 గింజల దాకా ఎన్ను కూడా ఉంటుంది. సరే, రైతుకైతే పెట్టుబడులకు పెట్టుబడి లేని పంట. నేను మందు స్ప్రే చేసిన కూడా 2 టైమ్స్ స్ప్రే చేసిన, కలుపు మందు అయినా ఏదైనా 2 టైమ్స్ నేను స్ప్రే చేసింది కూడా. ఈ మందులు లేవు.